లండన్లో యునైట్ the Kingdom పేరుతో ఏదైతే కార్యక్రమం సాగడం జరిగిందో అది హింసాత్మకంగా సాగడం జరిగింది. దీనికి సంబంధించి ఎలాన్ మస్క్ కూడా వర్చువల్ గా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఆయన ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి ఫార్ రైట్ కార్యకర్త రాబిన్సన్ దీనికి నాయకత్వం వహించడం జరిగింది. సో మొత్తంగా బ్రిటన్ ఏదైతే ఉందో క్షీణత దశలో ఉంది అని కూడా ఆయన చెప్తున్న నేపథ్యం ఉంది. ప్రజల దగ్గర రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఎందుకంటే పోరాడండి లేకపోతే చచ్చిపోండి అనేది ఉద్రిక్తంగా ఆయన ప్రసంగాన్ని ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా చాలా మంది కార్యకర్తలు అంటే ఆయనకు ఫేవర్ గా ఆయన ఉపన్యాసం వినడానికి కావచ్చు, ఏం చెప్తారనే దానిపైన కూడా లక్ష యాభై వేల మంది కూడా ఇక్కడ పోగు కావడం జరిగింది. అలాగే దీనికి వ్యతిరేకంగా కూడా నిరసనలు వ్యక్తం కావడం జరిగింది. ఏదైతే ఫార్ రైట్ కు సంబంధించిన కార్యకర్త రాబిన్సన్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగిందో దీనికి వ్యతిరేకంగా కూడా మరికొంతమంది కూడా ధర్నాలు చేయడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే ర్యాలీ నిర్వహించిన వారు మాత్రం మస్క్ మాట్లాడింది స్వేచ్ఛా ప్రసంగం అని చెప్తున్నప్పటికీ కూడా ఏదైతే విమర్శకులు మాత్రం ఇది విద్వేషరహితమైన ప్రసంగంగా వారు అభివర్ణించడం జరిగింది. మొత్తంగా బ్రిటన్లో వలసలు పెరుగుతున్న నేపథ్యంలో కావచ్చు, అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా విర్చువల్ గా మస్క్ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మాత్రం వివాదాస్పదంగా మారడం జరిగింది.